చెప్పండి, మీ పేరు చెప్పండి.
మాది నా పేరు mandalapu kanaka rao అండి. నాది Eluru జిల్లా chatrai మండలం tummagudem విలేజ్. tummagudem గ్రామ పంచాయతీలో main ఎంపీపీ school ఉందండి. ఎంపీపీ school నుంచి బయటికి వాటర్ రావడానికి, వేస్ట్ వాటర్ రావడానికి డ్రైనేజీకి కాలువ దరిపారు. లోనకు ఉంటుంది ఆ school. డ్రైనేజీ కలప కాలువ తీసి డ్రైనేజీలో కలపడం చేశారండి. చేస్తే మందలపు భాస్కరరావు సన్నా పుల్లయ్య అనే వ్యక్తి ఆ డ్రైనేజీని మట్టితో బ్లాక్ చేయడం వల్ల ఆ డ్రైనేజీ వాటర్ అనేది స్టాక్లో నిలువ నిలువ అయిపోయింది. అయిపోతే ఈ విషయం మీద పలుసార్లు నేను స్థానికంగా ఉన్నటువంటి chatrai మండల ఎంపీడీఓ గారిని, chatrai మండల ఎంబీ ఎంఈఓ గారిని, chatrai మండల ప్రజా వైద్యశాల హాస్పిటల్ అధికారులు కూడా కలిసినప్పటికీ కూడా ఆ రైతు మా మాట వింటలేదని చెప్పి సమాధానం చెబుతున్నారు. కాబట్టి ఫర్దర్గా నేను ఈరోజు స్పందనలో మన గౌరవ సబ్ collector గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. collector గారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలో tummagudem గ్రామం ఎంపీపీ school విజిట్ చేయడానికి వస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ దీన్ని పరిష్కరిస్తే పిల్లలకి ఆరోగ్య దృష్ట్యా కానివ్వండి, చదువు పరంగా కూడా బాగా ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా నారా లోకేష్ గారు కూడా మంచి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారు. ఈ school ఈ విధంగా ఉండటం వల్ల కూడా కొంతమంది పిల్లలు డ్రాప్ అవుట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి ఈ సమస్యను సాల్వ్ చేయవలసిందిగా గౌరవ అధికారులందరూ కూడా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను.